ఎంబీసీ రాష్ట్ర అధ్యక్షులు, ఇవాళ గౌరవ రాజ్యసభ సభ్యుల అధ్యక్షులు గారు ఇవాళ విలేకరులకు ఇవాళ ఏంటంటే ఈ రాష్ట్ర ప్రభుత్వము ఇవాళ బీసీ రిజర్వేషన్లను 42% రిజర్వేషన్లు చేస్తుందని చెప్తున్నటువంటి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఎంబీసీ కార్పొరేషన్ కులాల్లో ఉన్నటువంటి వాళ్లకు ఈ కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి ఇవాళ అన్ని కులాలను అణచివేస్తూ వస్తా ఉంది. ఇవాళ బీసీల కులగణన లెక్కలను ఇప్పటికీ అసెంబ్లీలకు తేకపోవటం దుర్మార్గమైనటువంటి పాలనగా మనకు అవుపడతా ఉంది, దాచిపెడతా ఉంది. కులాల లెక్కలను దాచిపెట్టి చేస్తున్నామని చెప్పి దాచిపెట్టి ఇవాళ 42% రిజర్వేషన్లను అసెంబ్లీలో ఆమోదించమని చెప్పి దాన్ని ఢిల్లీలో సంబరాలు చేసుకుని ధర్నా చేసి అక్కడికే పరిమితం కాకుండా ఇవాళ ఎంబీసీ కార్పొరేషన్ కులాలు కూడా ఎన్నో కులాలు వెనుకబడిపోయినటువంటి చరిత్ర ఇవాళ కాంగ్రెస్ పార్టీనే. ఎందుకంటే మొదటి నుంచి భారతదేశంలో పాలించినటువంటి పార్టీ కేంద్రంలో బీజేపీ, మన కాంగ్రెస్ పార్టీ ఉన్నది. కానీ ఇప్పటికీ ఈ అతిగతి లేనటువంటి కులాలు ఎన్నో సంచార జాతుల కులాలు కూడా వెనుకబడిపోయినవి. స్థానిక సంస్థల్లో సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో అరకొరగా ఉన్నటువంటి ఈ జాతులు ఎన్నో ఉన్నవి. కాబట్టి ఆర్ కృష్ణయ్య గారు పోరాటం ద్వారా ఇవాళ డెడికేషన్ కమిషన్ ద్వారా కులాల లెక్కలు తీసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఏదైతే 42% రిజర్వేషన్లను అమలు చేయకుండా ఎన్నికలకు పోవడానికి కనుక సమాయత్తమైనట్టుగా ఉపడతా ఉంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీని బీసీలు నమ్మించే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉంది. తరచుగా ఇప్పటికీ 47 సార్లుగా ఢిల్లీకి పోయినటువంటి ముఖ్యమంత్రి గారు నన్ను చెప్పుల కాడ కావలి దొంగతనాలు చేస్తున్నట్టుగా అవుపడుతుందని చెప్పి కాలయాపన చేస్తున్నట్టుగా అవుపడతా ఉంది. రేవంత్ గారు పాలన ఢిల్లీ పోవటం పాలన వదిలేసి ఫస్ట్ బీసీల వైపు, ఎస్సీ ఎస్టీ బీసీ సంబంధించినటువంటి రిజర్వేషన్ల వైపు రావాలని చెప్తూ ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం.